Studio local news కి స్వాగతం. అభిమానులు కాపు సంఘ నాయకుల నిర్ణయం మేరకు పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, జిల్లా కాపు సంఘ నాయకులు గుంటూరు వెంకట నరసింహారావు తెలియజేశారు. సోమవారం వైసీపీకి రాజీనామా చేసిన నరసింహారావు వాట్సాప్ గ్రూప్ ద్వారా జిల్లా కాపు సంఘ నాయకులు అభిమానులతో తన పోటీపై ఒపీనియన్ పోల్ నిర్వహించారు. ఇందులో కొందరు కాంగ్రెస్ లో చేరాలని, మరికొందరు జనసేన సభ్యత్వం తీసుకోవాలని ప్రతిపాదించగా ఎక్కువ మంది ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని నిర్దేశించినట్లుగా వెల్లడించారు. వారి అభిమతం మేరకు పెందుర్తి నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తానని స్పష్టం చేశారు.
నాకు బ్రదర్ లాంటి వాడు, మిత్రుడు, సొంత సొంత బ్రదర్ లాంటి వాడు. మేము గత ఇరవై సంవత్సరాలుగా మరి కలిసిమెలిసిగా సామాజిక వర్గంలో మరి ఆయన విశాఖపట్నం సిటీకి ఒక కాపునాడు అధ్యక్షుడు కూడా పనిచేసి చాలా బ్రహ్మాండంగా సామాజిక వర్గాన్ని మొత్తం ఒక ఏకదాటి తీసుకొచ్చాడు ఆయన. అదేవిధంగా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. నేను ఐఎన్టీయూసీ గత నలభై ఆల్మోస్ట్ ఆల్ నలభై సంవత్సరాల నుంచి ఐఎన్టీయూసీలో పనిచేస్తున్నాను. నేను అలా steel plant I N T U C president present, అలాగే జిల్లా ఐఎన్టీయూసీ కూడా జనరల్ సెక్రటరీ నేను, రాష్ట్ర ఐఎన్టీయూసీ కూడా వైస్ ప్రెసిడెంట్ నేను. Not only steel plant, నేను ఎన్టీపీసీ కూడా నేనే ప్రెసిడెంట్ని, అలాగే హెచ్పిసిఎల్ కూడా నేను కాంట్రాక్టర్ ప్రెసిడెంట్, అలాగే జిల్లాలో ఉన్న అన్ని ఇండస్ట్రీస్ కూడా చూస్తుంటాం. అయితే మేము పొలిటికల్గా ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అది లేదు. మరి గతంలో నరసింహమూర్తి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేమందరం కలిసే తిరిగే వాళ్ళమే. ఇప్పుడు మరి మొన్నటి వరకు ఆయన వైసీపీలో ఉన్నారు. ఈరోజు రాజీనామా చేస్తున్నాను రండి అని పిలిస్తే మేము స్టీల్ ప్లాంట్ రావడం జరిగింది. ఆయన ఇంకో ప్రయత్నం కూడా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది చాలా పెద్ద ఉద్యమం, పదకొండు వందల ముప్పై పదకొండు వందల ముప్పై ఎనిమిది రోజులు జరుగుతుంది. ఈ రోజు కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దాన్ని ఇంకా అమ్ముతాం లేదా మూసేస్తామని చెప్తుంది. మూసేయడమే కాదు, గత రెండు సంవత్సరాల నుంచి రా మెటీరియల్ ఇవ్వకుండా కంపెనీ నష్టాలు పాలు చేసింది. ఏదైనా నష్టాలు పాలు చేసి అమ్ముదామని దానికి ఉద్యమాన్ని కూడా నేను సపోర్ట్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. నాకు ఆయన ఈ ఉత్తరాంధ్రలో ఉద్యమం తీసుకొచ్చి నిలబెట్టుకోలేకపోతే ఇక్కడ ఉన్న ఏ రాజకీయ పార్టీని వేస్ట్. ఈరోజు ఉన్న ఒకే ఒక స్టీల్ ప్లాంట్ రాష్ట్రం విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో మిగిలింది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒకటే. ఇంకా కడప స్టీల్ ప్లాంట్ ఇస్తున్నారు, ఇవ్వలేదు మరి బీజేపీ వాళ్ళు. అదే పోలవరం నిధులు ఇవ్వలేదు, స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, రైల్వే జోన్ ఇవ్వలేదు, మరి వెనుకబడ్డ మూడు జిల్లాలకి నిధులు ఇస్తామన్నారు, అవి కూడా ఇవ్వలేదు. అన్ని రకంగా మరి బీజేపీ ప్రభుత్వం ఫెయిల్ అయింది. మరి అలాంటప్పుడు ఉన్న స్టీల్ ప్లాంట్ కూడా అమ్మేస్తామంటే ఇక్కడ ఎవరు ప్రజలు క్షమించరు, ఆంధ్ర తెలుగు ప్రజలు ఎవరు క్షమించే పరిస్థితులు లేరు. మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేస్తున్నా చెప్తున్నారు, కానీ కానీ మోడీ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదే చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఈ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదు, ఇది మా ఒక సెంటిమెంట్ ప్లాంట్, ఉద్యమాలు వచ్చిన ప్లాంట్, ప్రేమ త్యాగాలు వచ్చిన ప్లాంట్ అని చెప్పి గట్టిగా అడగలేని పరిస్థితి.
మరి అది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. అదే చెప్తున్నాం అన్నకి, అన్న ఈ టైంలో మనం ఏ పార్టీ లేకపోతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వు, ఎందుకంటే ఇప్పుడు కాబట్టి రెండు వేల తొమ్మిదికైనా మరి ఎందుకంటే అంతకుముందు పని చేసావు, అప్పుడు పెద్ద లీడర్ అవుతావు నువ్వు, అప్పుడు అందరూ చేరుతారు, మరలా పార్టీ మళ్ళీ ఈగలేదంటే బెల్లం ఉంటే ఈగలాంటిగా అందరూ మళ్ళీ జంప్ అయి వస్తారు. కాంగ్రెస్ పార్టీ నుంచే జన ఇందులోకి వెళ్ళారు, వైసీపీకి వెళ్ళారు, కొంతమంది టీడీపీకి వెళ్ళారు, కొంతమంది జనసేనకి వెళ్ళారు. కానీ ఒక జాతీయ పార్టీ ఈ స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చింది, ఎన్నో దేశంలో ఎన్నో.
నియోజకవర్గంలో ముఖ్యంగా ఉదయం వైసీపీకి పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. తదనంతరం మరలా ఎవరైతే నేను ఆహ్వానించానో వాళ్ళందరికీ ప్రత్యక్షంగా రెండు రోజుల నుంచి వాట్సాప్ మెసేజ్ పెడుతున్నాను. పలానా రోజు పలానా కార్యక్రమం సరిపిల్లి గ్రామం మా గుంటూరు వారి నివాసం దగ్గర ప్రెస్ మీట్ పెడుతున్నాను. తదనంతరం కూడా అభిప్రాయ సేకరణ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో అందరికీ అది వాట్సాప్ పంపించాను. నా సేవలో ఆల్ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ, Telugu Desam, Janasena, Congress party, C P M, C P I, Y S R party, అన్ని పార్టీ వాళ్ళకి అందరూ నాకు టచ్లో ఉన్నారు ఫోన్లోను. అందరికీ మూడు రోజుల నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఈవేళ కూడా ఉదయం అందరికీ ఫోన్ చేయడం జరిగింది. చాలామంది వచ్చారు. కొంతమంది మళ్ళీ ఇదంతా అయిన తర్వాత ఫోన్లో ఎవరైతే మెసేజ్ పెట్టినా వాళ్ళందరికీ రిక్వెస్ట్ ఓటు చెప్పని చెప్పని ఏ పార్టీకి వెళ్ళాలా అనే కార్యక్రమం పెట్టాం. పన్నె పదకొండు నుంచి ఒంటి గంట వరకు పెట్టాం. టైం ఎంత అయింది? ఒంటి గంట పావు, రెండు పావు అయింది. ఒంటి గంట వరకు నేను ఎవరికైతే మెసేజ్లు పెట్టానో ప్రత్యక్షంగా మెసేజ్లు ఒక మూడు రోజుల నుంచి పెడుతున్నాను. మళ్ళీ ఇంపార్టెంట్ లీడర్స్ అందరికీ కూడా ఫోన్ ద్వారా ఎవరికో అప్పచెప్పలేదు, స్వయంగా నేనే పెట్టుకున్నాను. ఏం చేద్దంటే ఎవరికైనా అప్పచెప్తే ఒకరు చేస్తాడో చేయకపోవచ్చు, వాడికి ఉన్న పరిస్థితులు బట్టి. వాడికి ఈవేళ హోలీ పండుగ ఒకటి ఉంది, ప్రతి ఒక్కరికి హోలీ పండుగ చేసుకుంటారు. అందువలన ఒంటి గంట వరకు ఏదైతే ఈ ఎవరైతే నన్ను ఏ పార్టీకి వెళ్ళాలా అనేది వాళ్ళందరినీ అభిప్రాయ సేకరణ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చిన ఫ్రెండ్స్ కూడా చాలాసార్లు మాట్లాడినప్పుడు ఐఎన్టీయూసీ రామచంద్రరావు గారు, మరి అదేవిధంగా నాగార్జున గారు, కోనా మోహన్, మరి మా తెలుగుదేశం నాయకులు గొల్లి సత్యబాబు గారు, అలాగే మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు సన్నిబాబు గారు, శివ గారు, అదేవిధంగా మా అన్నయ్య, అతను రాజకీయాలతో సంబంధం లేదు కానీ విశాఖపట్నం జిల్లాలో ఉన్న అన్ని పార్టీ వాళ్ళతో అతనికి సంబంధం ఉంది. ఎందుకంటే మా నాన్నగారి తర్వాత అతనే కాబట్టి మా నాన్నగారు ఏంటంటే ఎవరిని నొప్పించరు, ఒప్పించరు, బాధపడరు. అతను బాధపడరు, ఎవరిని ఒప్పించరు, తప్పించరు, బాధపడరు. అందరినీ ఆప్యాయతగా చూసుకొని ఎంత వాడైనా సరే ఇతని మీద కత్తి పట్టుకొచ్చి పొడిచేస్తానైనా సరే, బాబు నీ ఇష్టం బాబు, పొడిచి బాబు నేనేమన్నా అన్న రకం మా నాన్నగారు కాలం చేశారు. అతని తాలూకా అనుగుణంగానే ఈ కాలంలో ఉన్న ఈ కాలంలో ఉండవలసిన కాదు మా అన్నయ్య కూడా మా నాన్నగారి కంటే సత్యకాలం సత్యబాబు అతని పేరు.